నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ramalakshmi. Welcome to Rama lakshmi vantillu. ఈరోజు చిన్ని చిన్ని కజ్జికాయలు చేసి చూపించబోతున్నానండి. చిన్నపిల్లలకి చాలా నచ్చుతాయి, పెద్దవారు కూడా టీ టైంలో ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మినీ కజ్జికాయలండి. స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా చేసి చూపించాను. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా మైదా పిండి తీసుకుని వేసుకోండి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని రెండు కూడా పిండిలో బాగా కలపండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసి ఆయిల్ అంతా కూడా పిండిలో బాగా కలిసి కలిసేంత వరకు బాగా కలిపి స్పూన్ పక్కన పెట్టేసుకుని పిండిని మనం చేత్తోనే బాగా కలపాలి. పిండిని గట్టిగా ఒత్తుతూ కలిపినట్లయితే మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది.
చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకుని తినాలి అనిపించే రుచికరమైన వంటలను చేసి చూపిస్తానండి. ఛానల్ని subscribe చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఓపెన్ చేసి చూసి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టి వారు అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ, ఇంకా పిండిని బాగా రఫ్ చేస్తూ కలిపాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ పిండిని ఇలా పూరి పిండిలాగా కలపండి. మరి గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు గిన్నెకు మూత పెట్టి పక్కన పెట్టుకోండి.
పిండిని చపాతీ పిండిలాగా కలిపి గిన్నెకు మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టండి.
ఒక అరగంట వరకు పెడితే నాని ఉంటుంది. ఈ లోపుగా మనం కజ్జికాయల్లోకి స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకుందాం.
ఇప్పుడు కజ్జికాయ లోపలికి స్టఫింగ్ కోసం మనం స్వీట్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాం.
దానికోసం ఒక కప్పు పల్లీలని ఒక కళాయిలో వేసుకుని కళాయి స్టవ్ పై పెట్టుకుని లో ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేయండి.
దానికోసం ఒక కప్పు నిండా పల్లీలు తీసుకుని కళాయిలో వేసుకుని స్టవ్ ఆన్ చేసి కళాయి స్టవ్ పై పెట్టుకుని లో ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేయండి.
ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే పప్పులన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి.
పల్లీలన్నీ కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పై పొట్టు అనేది ఇలా ఈజీగా వచ్చేస్తుందండి.
పప్పులు పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా పప్పుల్ని చేత్తో ప్రెస్ చేసినట్లయితే పై పొట్టు అంతా కూడా ఈజీగా రిమూవ్ అవుతుంది కదా.
ఈ విధంగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఈ విధంగా వచ్చిన తర్వాత పప్పులు కరెక్ట్గా వేగినట్లే అవన్నీ కూడా తీసి ప్లేట్లోకి పెట్టేసుకుని అదే కళాయిలోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఏ కప్పుతో మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు తీసుకోవాలి.
అదే కళాయిలోకి మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఒక కప్పు నిండా అటుకులు కూడా తీసుకుని వేసుకుని అటుకుల్ని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి.
ఒక కప్పు పల్లీలకు ఒక కప్పు అటుకులు తీసుకుని ఇలా కళాయిలో వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి.
ఫ్లేమ్ మొత్తం తగ్గించి ఫ్రై చేసినట్లయితే అటుకులు అనేవి మాడిపోకుండా ఈవెన్గా ఫ్రై అవుతాయి.
ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే అటుకులన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి.
ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత కళాయి నుండి తీసి ప్లేట్లోకి వేసేసుకోండి.
ఇదే కళాయిలోకి రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని బాదం పప్పులు, పప్పులు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నెయ్యిలో వేసుకుని అన్నీ కూడా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసి అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇదే కళాయిలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేయండి. వీటిని కూడా ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే పప్పులన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఇవి కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా.
ఇలా మొత్తం అన్నీ తీసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా.
స్టవ్ ఆఫ్ చేసుకుని పల్లీలన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత పై పొట్టంతా రిమూవ్ చేసిన తర్వాత పప్పులన్నీ కూడా ఇలా చూపిస్తున్నానండి.
ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలన్నీ కూడా పై పొట్టు అంతా రిమూవ్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకోండి.
ఇవన్నీ కూడా బాగా చల్లారాయి కదా, అలాగే అటుకులు కూడా బాగా చల్లారాయి.
ఇప్పుడు బాగా చల్లారిన అటుకుల్ని కూడా పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం ముందుగా అటుకుల్ని వేసుకుని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి.
మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం అటుకుల్ని వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి.
అటుకులు అనేవి మెత్తని పిండిలాగా రావాలి.
అటుకులన్నీ కూడా మెత్తని పిండిలాగా వచ్చేంత వరకు గ్రైండ్ చేయండి.
బాగా ఫ్రై చేసి గ్రైండ్ చేస్తున్నాం కాబట్టి అటుకులు అనేవి చాలా ఈజీగానే నలిగిపోతాయండి. ఇలా మెత్తని పిండిలాగా వచ్చిన తర్వాత అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇలా బాగా గ్రైండ్ చేసిన తర్వాత అటుకుల పిండి అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే జార్లోకి పై పొట్టంతా ఓపెన్ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకుని ఒకేసారి ఎక్కువగా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకున్నట్లయితే పప్పులన్నీ కూడా నూనెలాగా రాకుండా ముద్దలాగా రాకుండా ఇలా పలుకులుగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అప్పుడప్పుడు ఆపుతూ మధ్య మధ్యలో గ్రైండ్ చేస్తూ ఉంటే ఈ విధంగా వస్తుంది. అంతా కూడా అటుకులు తీసుకున్న ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు పప్పుల పొడి, అటుకుల పొడి మొత్తం అంతా కూడా బాగా కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. ఇలా బాగా కలపండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో పల్లీలు అటుకులు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము కూడా తీసుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ఒకటిన్నర కప్పులు తీసుకోండి. స్వీట్ కొంచెం తక్కువగా తినేవారు ఒక కప్పు బెల్లమైనా సరిపోతుంది. దీనిని కళాయిలో వేసుకుని అదే కప్పుతో కప్పు వాటర్ పోసుకుని బెల్లాన్ని బాగా కరిగించండి. ఎలాంటి పాకము రావాల్సిన పని లేదండి. బెల్లం గడ్డలన్నీ కరిగితే సరిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించినట్లయితే బెల్లం గడ్డలన్నీ బాగా కరిగిపోయాయి. ఇప్పుడు అదే కళాయిలో అదే బెల్లం సిరప్లోకి ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకుని ముందుగా కలిపి పెట్టుకున్న అటుకుల పొడి, పల్లీ పొడి కూడా వేసేసుకుని ఇదంతా కూడా బెల్లం సిరప్లో కలిసేంత వరకు గరిటతో బాగా కలపండి. బెల్లం వాటర్ అన్నీ కూడా పొడిని బాగా పీల్చుకుని పొడంతా కూడా బెల్లం వాటర్ని బాగా పీల్చుకుని ఇలా బ్యాటర్ అనేది కొంచెం జ్యూసీగా వస్తుందండి. ఎక్కడ ఉండలనేవి లేకుండా మొత్తం అంతా కలపండి. లో ఫ్లేమ్లో కలుపుకోండి, లేదా అడుగున అంటుకుపోతూ ఉంటుంది.
మనం ఎప్పటికప్పుడు గరిటెతో బాగా కలపాలి, లేదంటే అడుగున అంటుకుపోతూ ఉంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకుని అంతా కూడా స్వీట్లో కలిసేంత వరకు బాగా కలపండి. మధ్య మధ్యలో ఒకటి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేసి స్వీట్ని బాగా ఉడికించినట్లయితే స్వీట్ అంతా కూడా ముద్దలాగా దగ్గరగా ఉడుకుతుందండి. ఈ విధంగా బాగా ఉడికించండి. స్వీట్ అనేది మరింత టేస్టీగా రావాలి అనుకుంటే ఒక అరకప్పు వరకు తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా కూడా చేసుకోవచ్చండి. స్వీట్ అంతా కూడా ఇలా బాగా ముద్దలాగా దగ్గరగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కళాయికి మూత పెట్టుకోండి. స్వీట్ని కొంచెంగా తీసుకుని మనం ఉండలాగా చేసినట్లయితే కరెక్ట్గా ఉండ ఫామ్ అయింది కదా, ఇంకా స్వీట్ రెడీ అయిపోయినట్లండి. మూత పెట్టి బాగా చల్లారనివ్వండి. స్వీట్ బాగా చల్లారిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత కళాయిని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పూరీ పిండిని చూద్దాం. పిండి కూడా బాగా నానింది. ఇప్పుడు పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసి మనం చేసి పెట్టుకున్న పిండితో చిన్న చిన్న బాల్స్ లాగా కట్ చేసుకోవాలి. పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేయండి. పిండి ముద్దని తీసుకుని రోల్ చేసినట్లయితే పొడవుగా వస్తుందండి. అప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా సపరేట్ చేసుకోవటానికి ఈజీ అవుతుంది. మనం పూరి ఎంత సైజులో చేసుకోవాలి అనుకుంటున్నామో దానిని బట్టి ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకుని ఒక ఉండని తీసుకుని పొడిపిండిని అప్లై చేసుకుని ఇలా పూరీపీట పైన పొడిపిండి వేసుకుని వీలైనంత పలుచగా పూరీని వత్తుకోవాలి. ఫ్రెండ్స్, రెసిపీస్ అనేవి మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయటం మాత్రం మర్చిపోకండి. పూరి వత్తుకోవటం కంప్లీట్ అయిన తర్వాత ఏదైనా బౌల్తో కానీ గ్లాస్తో కానీ ఇలా అన్నీ కూడా ఒకే సైజులోకి ఒకే షేప్లోకి వచ్చేలా మనం కట్ చేసుకోవాలండి. అంచు సన్నగా పలుచగా ఉన్న ఏదైనా వస్తువుతో ఈ విధంగా మనం చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తుకుని కట్ చేసుకున్నట్లయితే మనం చిన్ని చిన్ని కజ్జికాయలు చేసుకోవటానికి ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న చిన్న పూరీల్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ని మధ్యలో పెట్టుకోవాలి.
ఇప్పుడు నేను చూపించిన విధంగా మధ్యలోకి అంటించండి. ఈ విధంగా చేయండి. ఎప్పుడు ఒకేలాంటి కజ్జికాయలు కాకుండా ఈ విధంగా మనం కజ్జికాయలు చేసి పిల్లలకి పెట్టామంటే చాలా చాలా ఇష్టంగా సరదాగా తింటారండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా స్వీట్ అనేది మధ్యలో పెట్టుకుని అంచుల్ని మడత పెట్టుకోండి. అంచులు అనేవి ఎక్కడైనా ఓపెన్ అవుతున్నట్లు అనిపిస్తే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని ఏలని వేళ్లతో వాటర్ని అప్లై చేసి పూరి పైన అంటిస్తూ అంచుల్ని గట్టిగా ఒత్తినట్లయితే అంచులు అనేవి ఓపెన్ అవ్వకుండా ఉంటాయి. స్వీట్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా అన్నీ కూడా ఒకేసారి చేసి పెట్టుకున్నామంటే ఇంకా డీప్ ఫ్రై స్టార్ట్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్కి పట్టినన్ని కళాయిలో వేసుకుని ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేయాలి. కజ్జికాయల్ని ఎప్పుడూ ఒకేలాంటి ప్రాసెస్తో కాకుండా ఇలా లోపల స్టఫింగ్ అనేది టేస్టీగా హెల్తీగా చేసుకుని ఒక్కసారి ఈ మినీ కజ్జికాయల్ని ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్తో కూడా చేసుకోవచ్చండి. అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా బ్యాచెస్ వైజ్గా డీప్ ఫ్రై చేసుకుని డీప్ ఫ్రై చేయడం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పల్లీ కజ్జికాయల్ని, మినీ కజ్జికాయల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి, పిల్లలకి అందరికీ సర్వ్ చేసుకోవటమే అండి. రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి రెసిపీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది, చూసి ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.